జామ పండ్లలో యాంటీఆక్సిడెంట్లు, విటమిన్ సి, పొటాషియం చాలా పుష్కలంగా ఉన్నాయి. అందుకే జామ పండ్లను తినడం ఆరోగ్యంగా భావిస్తారు. జామ పండుతో ఆరోగ్య ప్రయోజనాలే కాదు, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. కొన్ని సమస్యలతో బాధపడుతున్నవారు జామ పండు తినకపోవడమే ఉత్తమం. జామ పండ్లను అధికంగా తీసుకోవడం వలన జీర్ణ వ్యవస్థకు అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా ఇరిటేటెడ్ బవెల్ సిండ్రోమ్తో బాధపడుతున్న వారిపై ఈ ప్రభావం అధికంగా ఉంటుంది. అందుకే జామ పండ్లను పరిమితంగా తినడం ముఖ్యం. జామ పండ్లలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని తగ్గించడానికి, జీర్ణక్రియను ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. అయితే జామ పండ్లలో ఉండే గింజలను నమిలి తినడం వల్ల మలబద్ధకం సమస్య పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కారణంగా డయాబెటిస్ ఉన్నవారు జామ పండ్లను ఇష్టపడతారు. అయితే ఈ పండ్లను తినేవారు రక్తంలో చక్కెర స్థాయిని క్రమం తప్పకుండా ట్రాక్ చేసుకోవాలి. ఒక వంద గ్రాముల తరిగిన జామకాయలో తొమ్మిది గ్రాముల సహజ చక్కెర ఉంటుంది. అందువల్ల జామ పండ్లను ఎక్కువగా తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి పెరగవచ్చు. పరిమితంగా తినడం ఉత్తమ ఎంపిక. మీరు జామ పండ్ల తిన్న తర్వాత వికారం లేదా కడుపులో అసౌకర్యం వంటి ఏవైనా లక్షణాలు కనిపిస్తే మీరు దానిని నివారించాలి.